హలో ఎవ్రీవన్, చూడండి ఈ వీడియోలో నేను బనానా పీనట్ కేక్ అయితే చేశాను ఫ్రెండ్స్. చాలామంది పిల్లలు బనానా స్మెల్ చూస్తేనే ఆమడ దూరం పరిగెడతారు కదా, అలాంటి పిల్లలకైతే ఇలా సీక్రెట్గా మీరు తయారు చేసి పెట్టండి, ఓకేనా? పిల్లలు అస్సలు గుర్తుపట్టారనమాట, ఇంకా ఇంకా కావాలని అడుగుతారు. సో వీడియో మట్టుకు ఎండింగ్ వరకు చూస్తే మీకు ఆ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే ఇంకా ఎంతోమందికి షేర్ అవుతుందన్నమాట మీరు లైక్ చేయడం వలన, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒక కప్పు మైదా తీసుకోవాలి ఫస్ట్గా మనము. తర్వాత ముప్పావు కప్పు చక్కెర తీసుకోవాలి, ఒకటి కాఫీ పౌడర్ అనమాట. నేను సన్ రైజ్ తీసుకున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. ఒక కప్పు పిండికి మనకి ఒక బనానా అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత మనము ఫస్ట్ చక్కెర అనేది మిక్సీ పట్టేసుకోవాలన్నమాట ఇలాగా, ఎందుకంటే నెక్స్ట్ మనం బనానా వేసేది ఉంటుంది కాబట్టి, ఇది డ్రై కాబట్టి ఫస్ట్ ఇది తీసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి ఫ్రెండ్స్. షుగరు మనం ఒక కప్పు పిండికి ఒక కప్పు చక్కెర వేస్తే అస్సలు బాగోదన్నమాట. సమానం వేస్తే ఓవర్ స్వీట్ అయిపోతుంది. కేక్స్ చూడండి ఎప్పుడైనా చప్పగా ఉంటేనే అది టేస్టీ ఉంటుంది. అందులోనూ మనం బనానా కూడా వేస్తున్నాం కదా, ఆ స్వీట్ కూడా కలిసి ఇంకొంచెం స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది అనమాట ఈ కేక్కి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ విధంగా బనానా కూడా మనము పీల్ తీసేసి జార్లో వేసేసుకొని మొత్తం పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. తెలియని వాళ్ళైతే ట్రై చేయండి, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగుంటుంది ఇట్లా బనానా ఫ్లేవర్లో మనం అచ్చం బయట కొన్నట్టే ఉంటుంది అనమాట. చూడండి, తర్వాత ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ తీసుకొని ఇలా చిన్న గిన్నెలో వేసుకొని కొన్ని కూల్ వాటర్ వేసి మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. డికాషన్ అయితే కాదు, చూడండి అబ్జర్వ్ చేయండి ప్రాసెస్ అంతా. ఇలా కొన్ని చల్లనీళ్ళు పోసేసుకొని మనం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఒక్క సెకండ్ బాగా ఇలా బీట్ చేసుకోవాలి. కాఫీ పౌడర్ అంతా ఈవెన్గా వాటర్లో మెల్ట్ అయిపోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ కాఫీ పౌడర్ వేయడం వలన పిల్లలకి బనానా స్మెల్ అనేది తెలియదు అనమాట, ఓకేనా? కొంచెం ఇది డామినేట్ చేసేస్తుంది దాన్ని. తర్వాత మనము ఇలా బనానా కూడా మిక్సీ పట్టేసుకున్నాము. సో ఇంకా మనకు ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ అన్నట్టే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా పౌడర్ తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ రెండు బాగా కలిపేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? లేకుంటే అక్కడ చప్పగా అక్కడ తీయగా అలా ఉంటుంది. తర్వాత అందులోకి ఆయిల్ వేయాలి. చల్లటిదే ఒక స్పూను. తర్వాత మిక్సీ పట్టుకున్న బనానా వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక స్పూను పీనట్ బటర్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర పీనట్ బటర్ లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన పల్లీలు పేస్ట్ లాగా చేసి వేసుకోండి. ఇలా పీనట్ బటరు, కాఫీ పౌడర్ వేయడం వలన పిల్లలకి బనానా స్మెల్ అనేది తెలియదు ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బ్యాటర్ అయితే మంచిగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనము బీట్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్కి కొన్ని చిన్న గ్లాస్ నిండా మిల్క్ పోయాలి ఫ్రెండ్స్. మిల్క్ పోస్తేనే కేక్లకి అసలైన టెక్చర్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో అంతా చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేసి మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? చూడండి, ఇలా ఈ విధంగా మొత్తం అయితే బీట్ చేసేసుకోవాలి బీటర్తో. తర్వాత మనకి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ అయితే రావాలి బ్యాటర్ అనేది. ఈ విధంగా వస్తేనే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లాస్ట్లో కొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. తినే సోడా అంటారు కదా, సోడా వేయడం వలన మన కేక్ ఆ పిండిదనము అదంతా తెలియకుండా కొంచెం పఫీగా, స్మూత్గా, మెత్తగా వస్తుందన్నమాట. లేదంటే ఇంకా ఉట్టి పిండి పిండిలాగా ఉంటుంది. కంపల్సరీ కేక్ రెసిపీలలోనైతే సోడా వేయాలి. ఈనో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ఇలా వంట సోడానే యాడ్ చేసుకుంటాను. తర్వాత మనం స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఇలా కడాయి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ప్రెషర్ కుక్కర్లలో కూడా చేసుకోవచ్చు. మన దగ్గర ఏది ఉంటే దాంట్లో చేసుకోవాలి. పర్టికులర్గా ఇదే దాంట్లో అన్నట్టు ఏమీ లేదు. తర్వాత అందులోకి ఒక లీటర్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత అందులోకి చూడండి ఈ విధంగా హైట్గా ఉన్నది ఏదైనా పెట్టుకోవచ్చు. మనము స్టాండ్ కూడా పెట్టుకోవచ్చు. మనము వండి పెట్టిన స్టాండులు ఉంటాయి కదా అవి. నేనైతే ఇట్లా కుదురు అంటారు కదా, బిందె కింద వేసేది, అది పెట్టుకున్నా. తర్వాత ఆ నీళ్ళు బాయిల్డ్ అయ్యేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇలా వెడల్పాటి బా ప్యాన్ తీసుకోవాలి. మీ దగ్గర కేక్ గిన్నె ఉంటే దాంట్లో కూడా చేసుకోండి. ఎలాంటి బటర్ పేపర్ లేకుండా, కేక్ బౌల్ లేకుండా చూడండి ఈరోజు నేను పర్ఫెక్ట్ కేక్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలామందికి డౌట్ ఉంటుంది, కేక్ గిన్నెలోనే చెయ్యాలేమో, బటర్ పేపరే ఉండాలేమో అని. అలాంటిది ఏం లేదు ఫ్రెండ్స్. చూడండి నేను ఈ ప్రాసెస్లో ఎంత బాగా చేస్తున్నానో. అసలు ఇంత కూడా మనకి ఈ ప్యాన్కి అతుక్కొని అతుక్కోదు కేకు, ఈజీగా విడిపోతుంది. అందుకే వీడియో చివరి వరకు చూస్తే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది.
అదిగాక ఇప్పుడు సంక్రాంతి సెలవులు వస్తాయి కదా ఫ్రెండ్స్, పిల్లలకైతే ఈ విధంగా home made cake అయితే హెల్దీ కేక్ తయారు చేసి పెట్టండి ఇంట్లోనే. ఓకేనా? చూడండి, తర్వాత ఇలా నూనె రాసాక పొడిపిండిని మొత్తము మనం ఇందులోకి స్ప్రింకిల్ చేసేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేశాక అందులోకి మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఈ విధంగా. అసలు ఎంత బాగా వస్తుంది ఫ్రెండ్స్, నేను చెప్పడం కాదు కానీ మీరు ట్రై చేసి చూడండి. ఇంట్లో టైంపాస్కి పిల్లలు ఏదో ఒకటి కొత్తది అడుగుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఇట్లా ఇమ్మీడియట్గా ఇంట్లో బనానా ఉంటే ఇలా చేసి పెట్టేసేయండి ఫ్రెండ్స్. పల్లీలు అనేది మీ ఇష్టము, స్కిప్ చేసుకోవచ్చు. బనానా మాత్రం కంపల్సరీ వేసి పెట్టండి పిల్లలకి. అందులోనూ బక్కగున్న పిల్లలకి పెడితే బనానా మంచిగా బొద్దుగా అవుతారు ఫ్రెండ్స్, లావుగా, చాలా ఎనర్జెటిక్ అనమాట బనానా అనేది. ఇలా కొంచెం ట్యాప్ చేయాలి మనము, మళ్ళీ మాత్రం కలపద్దు. కొద్దిగా ఇట్లా ట్యాప్ చేస్తే అందులో ఉన్న ఎయిర్ అంతా వెళ్ళిపోతుంది మనకి పిండిలో ఉన్నదంతా. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేశాక పైన ఒక టూ ఇంచెస్ గ్యాప్ అయితే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మన కేక్ అనేది పొంగుతుందన్నమాట. సో బయటికి మొత్తం రాకుండా ఒక టూ ఇంచెస్ గ్యాప్ ఉండేటట్టు అయితే చూసుకోండి బ్యాటర్ వేశాక. ఇలా తర్వాత మనం కలిపి పెట్టుకున్న కాఫీ పౌడర్ ఉంది కదా, అది వేసుకోవాలి. డికాషన్ అయితే కాదు, నార్మల్గా చల్లనీటితోనే కలిపాను నేను. ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒక బ్రష్ తీసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి ఫ్రెండ్స్ కాఫీ పౌడరు. ఈ కాఫీ పౌడరు అండ్ పీనట్ వేయడం వలన పిల్లలకి ఏంటంటే ఆ బనానా స్మెల్ అనేది తెలియదన్నమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా చేసేసుకోండి. సింపుల్గా అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే కేక్ రెడీ అయిపోతుంది. పిల్లల బర్త్డేలకు కూడా చేసుకోవచ్చండి మనం ఇలాగా. బయట వందలకు వందలు పెట్టే బదులు మనం చేసామన్న సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుందన్నమాట. మనం ఇంట్లో అయితే మనకు నచ్చినంత స్వీట్ షుగర్ వేసుకొని మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఒక్కసారి ఎక్కడికి వచ్చిందో చూద్దాము. వాటర్ అయితే బాయిల్డ్ అవుతున్నాయి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకునే బ్యాటర్ అందులో పెట్టేసి లిడ్ పెట్టేసుకోవాలి. ఇది అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు అయితే పడుతుంది. అస్సలు కదిపియద్దు, మనం వేరే పని చేసుకోవచ్చు ఇది అయ్యే వరకు. మంట మాత్రం మీడియంలోనే పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి తీసి చూద్దాము, టైం అయ్యింది. వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. మనకి పైన గ్యాప్ కూడా కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఒక టూ ఇంచెస్ ఉంచాను నేను.
టూత్‌పిక్కి గుచ్చితే మనకి ఏమి పిండి అనేది రిటర్న్ రాలేదు. సో మన కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం అనమాట. చూడండి, ఈ విధంగానైతే కంపల్సరీ ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే ఫాలో కండి. పాత వాళ్ళైతే మీ రిలేటివ్స్, బంధువులు, ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఒక్కసారి నేను తిరిగేసాను కేక్ని, ఎలా వచ్చిందో. వావ్! చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు ఎక్కడ కూడా డ్యామేజ్ కాలేదు, ప్యాన్కి కూడా కొంచెం కూడా అతుక్కోలేదు. Doubt clear? Yes. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు తిరిగేస్తాను. వావ్! ఇలా రావాలి ఫ్రెండ్స్ కేక్ అనేది. సో చూడండి, నేను ఒకసారి కట్ చేసి కూడా చూపిస్తాను మీకు ఎంత స్పాంజీగా వస్తుందో. మనం కట్ చేస్తుంటేనే విడిపోతుందంటే పర్ఫెక్ట్గా కుక్ అయి సారీ కుక్ అయిపోయిందనమాట. లోపల కూడా ఈ విధంగా చాలా బాగుంటుంది. ఇట్లా కాఫీ పౌడర్ బనానా వేసి అయితే కంపల్సరీ ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత మెత్త మెత్తగా స్పంజీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది మన కేక్. చూడండి లోపల కూడా మంచిగా కుక్ అయిందనమాట. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.